Hallelujah, hallelujah, hallelujah.
సకలాశీర్వాదాలకు కారణభూతుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 5వ అధ్యాయము 27వ వచనం. అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుండుట చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, ప్రభు అయిన యేసు సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నటువంటి లేవి అని ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ఆయన ఆహ్వానిస్తున్నారు. మనందరము కూడా ప్రభువుని వెంబడించాలి. ఎందుకు ఆయనను వెంబడించాలి అని గనక మనము ఆలోచించినట్లయితే, ఇక్కడ సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నటువంటి లేవి అనే సుంకరిని దేవుడు నన్ను వెంబడించుము అని ప్రభువారు తెలియచేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఈ సుంకరులు పన్ను వసూలు చేస్తూ ఉండేవారు. ప్రభుత్వము వారికి ఇచ్చినటువంటి ఆ వెసులుబాటును వారు విస్మరించి ప్రభుత్వం వారు వేసినటువంటి పన్నుల కంటే అధికమైన పన్నులను వారు వసూలు చేస్తూ ఆ కాలములో వారు చాలా ధనవంతులుగా ఉన్నారు. ఇలాంటి సుంకరులను ఆనాటి సమాజము వారిని పాపులుగా పరిగణించేవారు. ఎందుకు వారిని పాపులుగా పరిగణించేవారంటే, అన్యాయముతో అక్రమముతో వారు సంపాదనే ధ్యేయముగా వారు రోమా ప్రభుత్వములో ఉండి వారు పన్నును వసూలు చేస్తుండేవారు. శాస్త్రులు పరిసయ్యులు వారిని అంటరాని వారుగాను ఘోరమైన పాపులుగా చూసేవారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ సుంకపు గుత్తుదారుడైనటువంటి లేవిని ప్రభు నన్ను వెంబడించుము అనగానే వెంటనే అతడు ప్రభు మాటకు విధేయుడై అతడు సమస్తమును అక్కడే విడిచిపెట్టి లేచి ప్రభువుని వెంబడించాడు. నేను ఎందుకు నిన్ను వెంబడించాలి? నీవెవరువు? నిన్ను వెంబడిస్తే నాకు ప్రయోజనమేంటి? నిన్ను వెంబడిస్తే ఈ సుంకమును ఎవరు వసూలు చేస్తారు? నేను నిన్ను వెంబడిస్తే నా కుటుంబ పరిస్థితి ఏంటి? నేను నిన్ను వెంబడిస్తే నన్ను ఎవరు పోషిస్తారు? ఇలాంటి ప్రశ్నలు ఏవి కూడా లేవి ప్రశ్నించలేదు. కానీ ఆయన పిలుపునకు అతడు విధేయుడై ప్రభువుని వెంబడించాడు. ప్రభువుని వెంబడించటము ద్వారా అతడు దేవుని ఉగ్రత నుండి తప్పించబడి అతడు రక్షించబడ్డాడు. తన జీవితములో దేవునితో గొప్ప సమాధానాన్ని పొందాడు. ప్రభువుని వెంబడించటము ద్వారా లేవి జీవితములో అనేకమైనటువంటి మేలులను పొందాడు. ఈనాడు ప్రభు మనందరినీ ఆహ్వానిస్తున్నాడు ఆయనను వెంబడించుట కొరకు. ఎందుకు ఆయన వెంబడించాలి అని అంటే, ఆయనే మనందరి పాపములను పరిహరించినవాడు. సిలువలో మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు రక్తాన్ని చిందించి, మనందరినీ ఆ నిత్య నాశనము నుండి ఆయన తప్పించి, ఆయనను వెంబడించడము ద్వారా ఎవరును నశింపక నిత్య జీవము పొందుతారు. సహోదరి సహోదరుడా, ఆయన మాత్రమే మన పాపములను క్షమించగలిగిన వాడు, మన పాపముల నుండి మనలను విమోచించగలిగిన వాడు. ఈ ఉదయకాలము ఎంత ఘోర పాపి అయినా, మీరు ఏ స్థితిలో ఉన్నా దేవుడు మిమ్మలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి దేవునిని వెంబడిస్తే, దేవునిని వెంబడించిన లేవి జీవితంలో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు కలగచేస్తాడు. ఈరోజు మీ జీవితంలో మేలు కలగాలన్నా, ఈరోజు మీ జీవితంలో ఆశీర్వాదం పొందాలన్నా, మీరు అనుభవిస్తున్న శాపము నుండి విమోచింపబడాలన్నా ఈ క్షణమందే ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ప్రభును వెంబడించండి. తద్వారా మీ జీవితాలలో నిత్య జీవాన్ని పొందుతారు. అటు నిత్యత్వములోనికి మనల్ని చేర్చగలిగినటువంటి ప్రభువును వెంబడిందాం, ప్రభు యందు విశ్వాసం ఉంచుదాం, దేవుని దీవెనలు పొందుదాం, నిత్య రాజ్యానికి వారసులుగా మారదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోండి. ఇంకా ఎవరైనాను మిమ్మలను ఎరుగక ఈ లోకములో తిరుగులాడుతూ ఉంటే ఈ ఉదయకాలమే అట్టి వారిని మీరు ఆకర్షించమని, అట్టి వారిని మీరు దర్శించినైనా వారు మిమ్మలను వెంబడించినట్లు, మేము మీకు విధేయులమగు పిల్లలుగా జీవించినట్లు, మీ పిలుపునకు మేము శిరస్సు వంచి మీకు లోబడినట్లు అట్టి ఉన్నతమైన కృపను మాకందరికీ మీరు దయచేసి, ఎవరు ఏ అవసరత కొరకైతే ఈ ప్రార్థనలో ఏకీభవించున్నారో ఈ ఉదయము వారి జీవితాలలో మీరు నూతనమైన కార్యాలు చేసి మీ సహాయమును దయచేసి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని వారికి మీరు దయచేయమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.